మిగతా మండల నాయకులు కూడా ఇలా ఒక జిల్లా అధ్యక్షుడు వస్తే వేరే పార్టీలలో మనం చూస్తూ ఉన్నాం. పోనిక బిర్యానీకి పోనిక మన ఆత్మగౌరవం బీర్లకు బిర్యానీలకే ఉందా? దాన్ని కూడా మనము ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. బీరుకు బిర్యానీకి మన ఆత్మగౌరవం.
ఏకగ్రీవంగా ఈరోజు చెప్యాల శ్రీదేవి గారిని ఎంఎంఎస్ మాదిగ మహిళా ఫెడరేషన్ సమాఖ్య గారికి హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీకి కోఆర్డినేటర్గా గౌరవ గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు ఎంఎస్పి పరశురామ్ ఎంఎస్పి అధ్యక్షులు పరశురామ్ ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. మీరందరూ కూడా ఈమెకు సహకరించి ఖచ్చితంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మాదిగ మహిళల్ని చైతన్యపరిచి ఖచ్చితంగా ముందు సాగించి ఆశ.
జై మాదిగ, జై మాదిగ,
జై మాదిగ, జై జై మాదిగ.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతుగా సూచన మీరు ఇచ్చినటువంటి సూచనలు సలహాలు పాటిస్తూ ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను.
మీకు.
మొదటి తరం నుంచి మరి ఉద్యమాన్ని హుస్నాబాద్లో కాపాడుతూ మరి ఆయన భుజాల నుంచి మరి ఈరోజు వెంకట సామన్నకే కానీ మరి అనేక మందిని ఇక్కడ మరి నాయకులను కార్యకర్తలు తయారు చేసినటువంటి మరి ఎనుగందుల లక్ష్మీనారాయణ గారికి, అదేవిధంగా మరి నాతోటి కమిటీ మెంబర్స్ అన్నగారు జిల్లా ఉపాధ్యక్షులు జేరుపొత్తుల లక్ష్మణ మాదిగ గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జనరల్ సెక్రటరీ మన ముక్కపల్లి రాజుమాదిగ గారికి, అదేవిధంగా మరి నేను ఇన్ఛార్జిగా మరి వహించి అక్కడ కమిటీని మరి నిర్మించినటువంటి ఏది అక్కన్నపేట మండల అధ్యక్షులు ఎంఎస్పి మండల అధ్యక్షులు జన్న రవీందర్ గారికి, అదేవిధంగా తమ్ముడు ముత్యాల శ్యామ్ కిరణ్ మాదిగ గారికి ఎంఆర్పిఎస్ మండల అధ్యక్షులు, అదేవిధంగా హుస్నాబాద్ మండల అధ్యక్షులు మరి అశోక్ గారికి, అదేవిధంగా జనరల్ సెక్రటరీ తమ్ముడు సురేష్ గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి మరి మండల నాయకులకు, అదేవిధంగా అక్క శ్రీదేవక్క గారికి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి నా మాదిగ రక్త బంధికులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, నా పేరు పెరక పరశురామ్ మాదిగ. దాదాపుగా నేను ఇరవై నుంచి ఇరవై రెండు సంవత్సరాలుగా మరి అన్నగారి అడుగుజాడల్లో మరి నాతోటి అన్నగారు కూడా దాదాపుగా ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి కూడా మేము అన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ అన్నగారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపులో అన్నగారు ఇంతకుముందుకు చెప్పినట్టుగా ఆ గద్దెలను కూలగొట్టే సందర్భంలో మేము కూడా భాగస్వాములమైనాం. అదేవిధంగా ఏదైతే ఆ గద్దెలను కూలగొట్టే సందర్భంలో నల్ల జెండాలు ఎక్కియాలని కూడా అన్నగారు పిలుపునిచ్చినప్పుడు అనేక సార్లు.